అదొద్దా?
శిక్షించాలి రామగిరి మండలం నిందితులను వెంటనే. శిక్షించాలి నిందితులను వెంటనే. నిందితులను వెంటనే శిక్షించాలి. బాలికపై అత్యాచారం చేసిన వారిని వెంటనే శిక్షించాలి. బాలికపై అత్యాచారం చేసిన వారిని వెంటనే We want justice. We want justice. We want justice.
ముందుగా జై భీమ్. మొన్న జరిగినటువంటి దాడిని మేము, లైంగిక దాడిని వ్యతిరేకిస్తున్నాం. వ్యతిరేకిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమానికి మేమంతా ముక్కుమ్మడిగా డిమాండ్ చేయదలుచుకున్నాం గవర్నమెంట్కు, తర్వాత అక్కడున్న పోలీస్ యంత్రాంగానికి. ముఖ్యంగా ఎక్కడో చిన్న సంఘటన జరిగితే ఆ సంఘటన మేరకు మరి తెలంగాణ అయితేనేమి, మిగతా ఏరియాలో కొంతమంది అదే అగ్రకులాలకు చెందిన ఆడవాళ్లకు ఏదైనా వాళ్ళ అమ్మాయిలకు జరిగితే ఎన్కౌంటర్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. విచారణ లేకుండా, ఏం లేకుండా, కోర్టు వాయిదాలు లేకుండా, ఏం లేకుండా తీసుకుపోయి ఎన్కౌంటర్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే మిగతా వారికి ఒక కులంకు ఒక న్యాయము, మాకు ఒక న్యాయమా? మా అమ్మాయిని 14 మంది రేప్ చేసి, కట్ చేసి, అమాయకురాలను ఇట్లా హింసించి హింసించి మరి చేస్తే మరి మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? కనీసం లాస్ట్కు ఇన్ని రోజులైతే కూడా దాని మీద ఎఫ్ఐఆర్ లేదు, చర్య లేదు, ఏం లేదు. మరి ఏంది ఇది, ఎక్కడుంది ఇది? మళ్ళీ భారత రాజ్యాంగము ఏం వాళ్ళకు ఒకటి, మాకు ఒకటి న్యాయం ఉంటుందా? మా అమ్మాయికి అమాయకురాలకు అన్యాయం జరిగితే మరి పోలీసులు కానీ, ప్రభుత్వం కానీ, రాజకీయ నాయకులు కానీ పట్టించుకోవడం సిగ్గుచేటు. ఈ సమాజంలో మీరు ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నా కూడా మీరు ఈ యొక్క విషయాన్ని మీరు మరి చర్యలు వెంటనే తీసుకోకపోతే సిగ్గుచేటు అని చెప్పి మేము ఎంఆర్పిఎస్ కుల సంఘాలుగా, దళిత గిరిజన సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే వారిని గుర్తించి వెంటనే కేసు పెట్టలేదు, కేసు పెట్టలేదు అంటే కేసు ఎందుకు పెట్టాలి? ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు, ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మీడియా రోజు ఓ మీడియా వస్తూనే ఉన్నది. మరి అట్లాంటివి తీసుకొని వెంటనే ఇంతకుముందు చర్యలు తీసుకోలేదా? ఈరోజు ఒకరి కొత్త కేసు అయితే ఉన్నా కాబట్టి వెంటనే కేసును తీసుకొని వెంటనే వాళ్ళందరినీ ఉరిశిక్ష చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
అనంతపురం ఉమ్మడి జిల్లా రామగిరి మండలంలో ఒక దళిత మహిళను, చదువుకుంటున్నటువంటి ఒక దళిత మహిళను 14 మంది కిరాతకంగా మరి అత్యాచారం చేస్తే, అనుభవిస్తే, మరి ముక్కుమ్మడిగా అత్యాచారం చేస్తే ఈ విషయాన్ని ప్రపంచమంతా కోడై కూస్తున్నా, మరి మీడియాలో పేపర్లలో వస్తున్నా, మీడియాలో వస్తున్నా, ఈరోజు కూడా మరి చర్యలు తీసుకోవాల్సినటువంటి పోలీస్ డిపార్ట్మెంటు చర్యలు తీసుకోకపోవడము, మరి ఆ రామగిరి నియోజకవర్గంలో వస్తున్నటువంటి నియోజకవర్గం ఎమ్మెల్యే కూడా వాళ్ళ ఇంటికాడికి పోయి పరామర్శించకపోవడము, ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో, ఇంత దారుణమైనటువంటి ప్రభుత్వాలలో, ఇంత దారుణమైనటువంటి ఎమ్మెల్యే పరిపాలనలో మనం ఉన్నామంటే ఈ సమాజంలో, ఈ ప్రజాస్వామ్యంలో మనం బతకడం చాలా సిగ్గుచేటు. ఒక దళిత మహిళ అత్యాచారం చేసి మరి అనుభవించి, క్రూర మృగాలు అనుభవించి ఒక మహిళను మళ్ళీ హీనాతి హీనంగా మరి సభ్య సమాజం తల వంచుకునే విధంగా మరి సంఘటన చేస్తే, ఈరోజు పేపర్లకు వస్తే ఏం జరిగిందని ఒక దళిత మహిళగా ఉన్నట్టు దళిత మహిళను జరిగితే, అదే నియోజకవర్గంలో ఒక మహిళా ఎమ్మెల్యే కూడా మహిళ, ఆ మహిళ, అరే ఈ మహిళకు తోటి మహిళ కులం చూడొద్దు, మతం చూడొద్దు, ఓట్లు చూడొద్దు, తోటి మహిళ నాలాంటి ఒక మహిళను ఈయన అన్యాయంగా మరి చేశారు అని ఒక ఎమ్మెల్యేగా దళిత ఒక మహిళా ఎమ్మెల్యే అనేటువంటి ఎమ్మెల్యే పోకపోవడము, మరి ప్రభుత్వం స్పందించకపోవడము, పాలకులు మళ్ళీ పోలీసులు స్పందించకపోవడము, ఇంత దారుణమైనటువంటి పాలనలో, ఇంత దారుణమైన సమాజంలో ఉన్నాము. దయచేసి ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఆలోచించండి. చట్టాలు మరి మీకు ఒకరికే కాదు, చట్టాలు మాకు ఉన్నాయి, రాజ్యాంగంలో మాకు హక్కు ఉంది. మరి మా పిల్లలకు అన్యాయం జరిగితే ఏదో పశువులకో లేకపోతే ఏ మనుషులం కాదు మేము. మరి అంత అన్యాయంగా మమ్మల్ని పశువులుగా చూస్తున్నటువంటి ఈ సమాజాన్ని మనం ఏమనుకోవాలో? దయచేసి మేము కూడా ఈ ప్రభుత్వానికి ఓట్లు వేసినాము. ప్రభుత్వం స్పందించాలి, కలెక్టర్ స్పందించాలి, ఎంపీ, ఎస్పీ స్పందించాలి, వాళ్ళ కుటుంబానికి ఆదుకోవాలి, నిందితులను నడి బజార్లో ఎన్కౌంటర్ చేయాలి. మరి ఎన్కౌంటర్ చేస్తేనే తప్ప ఈ దళిత బడుగు ప్రజా సంఘాలు మేము ఊరుకునే ప్రశ్న లేదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని తీసుకోవడానికి ప్రజా సంఘాలు కూడా మేము రెడీగా ఉన్నాము. దయచేసి మీడియా ముఖంగా ప్రభుత్వానికి, కలెక్టర్కు, ఎస్పీకి, మరి ఒక మహిళ అయినటువంటి ఎమ్మెల్యే గారికి కానీ చెప్తున్నాము, దయచేసి మానవతా కోణంలో చట్టాలను చట్ట రూపంలో, చట్ట పరిధిలో వాళ్ళని విచారించండి. మరి వారు చేసినటువంటి దారుణాన్ని మీరు చూడండి. అవసరమైతే అనేక సందర్భాలలో రెడ్లు, కమ్మళ్ళు, అమ్మాయిలు ఏంటంటే ఎన్కౌంటర్ చేసే సందర్భాలు ఈ రెండు రాష్ట్రాలు ఉన్నాయి. ఈ దళిత మహిళలకు కూడా అదే రకంగా అన్యాయం జరిగింది, ఎన్కౌంటర్ చేయాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. Thank you.